హాయ్ అండి అందరికీ, నేను మీ రాధ. నేను ఈరోజు anapaginjala masala curry ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ కర్రీ కోసం నేను హాఫ్ కేజీ అనపకాయలు తీసుకున్నానండి. ఈ అనపకాయల నుంచి గింజలన్నింటినీ తీసుకోవాలండి. ఈ గింజలన్నిటిని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని ఒక టూ త్రీ అవర్స్ అన్న నానబెట్టాలండి. ఇది చాలా ఓపికగా చేసుకోవాలండి ఈ ప్రాసెస్, కొంచెం కొంచెం రిస్క్, కానీ కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ అండి. నేనైతే ఒక త్రీ అవర్స్ నానబెట్టి తీసుకున్నానండి. ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఇలా ఇలా వచ్చేస్తాయండి. ఇలా ఈ గింజలకున్న తొక్క మొత్తం అన్నిటికీ ఇలా తీసేసుకోవాలండి. తీసుకొని ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకోవాలండి. కొంచెం రిస్క్ అండి. ఇలా అన్నీ చేసి ఒక గిన్నెలో వేసుకుందామండి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందామండి. మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం తురిమిన కొబ్బరి తీసుకున్నానండి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం అల్లం, అలాగే చెక్క లవంగాలు, కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల కారం పొడి, కొంచెం ధనియా పౌడర్ అండి, అలాగే కొంచెం కొత్తిమీర. ఇలా అన్నీ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మసాలాని మిక్సీ పట్టాలండి. మెత్తటి పేస్ట్ చే రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత రెండు మీడియం సైజు ఆలు అండి, ఉర్లగడ్డలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే వంకాయలు కూడా. తర్వాత రెండు టమోటోస్ కూడా ఇలా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పెనం తీసుకొని ఆయిల్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ వేసి వేగనివ్వాలండి. తాలింపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసినటువంటి టమోటోస్ ముక్కలు కూడా వేసి వేయించాలండి. ఇలా వన్ మినిట్ అలా వేగిన తర్వాత ఒక మూడు నాలుగు ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. తర్వాత కొద్దిగా సాల్ట్ అండి, మీ రుచికి సరిపడా సాల్ట్ మీరు వేసుకోండి. ఇలా వేసుకొని అన్నీ బాగా కలుపుకొని తర్వాత కట్ చేసినటువంటి ఆలు ముక్కలు ఉన్నాయి కదండి, అవి వంకాయలు అన్నీ వేసి అవి ఒక టూ టూ మినిట్స్ అలా ఫ్రై చేయండి. కొద్దిసేపు ఆయిల్లో వేయించండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. రాగిముద్ద, చపాతీ, దోశ, రైస్ అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. తర్వాత అనపగింజలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని సిమ్లో పెట్టి చేసుకోండి. ఈ కర్రీని కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి, నేనైతే ఇలా చేసుకుంటున్నాను. తర్వాత మసాలా పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. నాకైతే ఇది చాలా ఇష్టం అండి. మేము ఎక్కువగా చపాతీలకు కానీ దోశలకు కానీ ఎక్కువగా ఇది చేసుకుంటామండి చట్నీతో పాటు. ఇప్పుడు ఇంకా కొన్ని వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇది ఉడికిన తర్వాత చిక్కబడుతుందండి బాగా, అందుకని నేను కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టి ఇంకా ఉడికించుకోవాలండి. స్టవ్ని హైలో పెట్టి ఉడికించుకోండి. తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉడికిన తర్వాత మళ్ళీ స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. చూసారుగా, చూడడానికి కూడా చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, anapaginjala masala curry ready అయిపోయింది. అనపకాయలు ఎక్కువ దొరికే సీజన్లో ఇలా అనపకాయలు ఎక్కువ తీసుకొని గింజలన్నింటినీ తీసి వాటికి ఉన్న తొక్కు కూడా తీసేసి ఎండలో ఎండబెట్టి స్టోర్ చేసుకొని ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.